Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇండియాలో నెంబర్ 1 హీరో ఎవరంటే పవన్ను తోకేసిన అల్లు అర్జున్. సాధారణంగా ఏ అభిమానికైనా తమ హీరో అంటే పిచ్చి, ప్రేమ, అభిమానం ఉంటుంది. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ చొక్కాలు చింపుకుంటారు. స్టార్ హీరో సినిమా బ్లాక్ బస్టర్ అయితే తమ హీరోనే తోపు అంటూ సామాజిక మాధ్యమాల్లో నానా హంగామా చేస్తూ ఉంటారు. ఈ స్టార్ వార్స్ నెట్టింట ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. అయితే ఇటీవల ఓర్మాక్స్ అనే సంస్థ టాప్ 10 ఇండియన్ హీరోస్ పేరుతో ఓ లిస్టును విడుదల చేసింది. అయితే ఈ లిస్టులో బాలీవుడ్ ఖాన్లను చిత్తు చేసి తెలుగు హీరో టాప్ ప్లేస్లోకి వచ్చాడు. అతను ఎవరో కాదు, మన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కావడం విశేషం. గతంలోనూ ప్రభాస్ ఈ లిస్టులో టాప్ ప్లేస్లోకి వచ్చాడు. ఇప్పుడు కూడా ఇండియాలో నెంబర్ 1 హీరోగా ప్రభాస్ ఉండడం గమనార్హం. Young rebel star Prabhas Baahubali series తర్వాత పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు. ఆయన సినిమాలు రిజల్ట్తో సంబంధం లేకుండా వందల కోట్లు కలెక్ట్ చేస్తున్నాయి. గత ఏడాది ప్రభాస్ కల్కి మూవీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. అంతకుముందు సలార్ సైతం సూపర్ హిట్ అయింది. ఇక ప్రభాస్ లేటెస్ట్ మూవీ రాజాసాబ్ వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి 9న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది. ఇటీవల రిలీజ్ చేసిన ట్రైలర్కు భారీ రెస్పాన్స్ వచ్చింది. చూస్తుంటే డార్లింగ్ మరోసారి బాక్సాఫీస్ను షేక్ చేసేలా కనిపిస్తున్నాడు. ఇక ప్రభాస్ను పాన్ ఇండియా స్టార్ను చేసిన బాహుబలి మూవీ 2 పార్ట్లు కలిపి ఒకే పార్ట్గా రానుంది. బాహుబలి the epic పేరుతో ఈ మూవీ థియేటర్లలోకి అక్టోబర్ 31న విడుదల కానుంది. ఇక ఓర్మాక్స్ ప్రతి నెల రిలీజ్ చేసిన ఈ లిస్టులో ఎప్పటిలాగే ప్రభాస్ తొలి స్థానంలో కొనసాగుతూ ఉండగా రెండవ స్థానంలో తమిళ హీరో విజయ్ ఉన్నాడు. ఆయన ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్నాడు. విజయ్ చివరి మూవీ జననాయగన్ వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల కానుంది. ఆ మూవీ తర్వాత విజయ్ తమిళనాడు శాసనసభ ఎన్నికలలో పోటీకి సిద్ధం కానున్నారు. ఇక మూడవ స్థానంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నిలిచాడు. ఇటీవల పుష్ప 2తో ఇండస్ట్రీ హిట్ కొట్టిన బన్నీ ఈ లిస్టులో మూడవ స్థానానికి ఎగబాకాడు. అలాగే బాలీవుడ్ స్టార్ షారూఖ్ ఖాన్ నాలుగవ స్థానంతో సరిపెట్టుకోగా ఐదవ స్థానంలో అజిత్ ఉన్నాడు. ఇక టాప్ 10లో 6 తెలుగు హీరోలు ఉండడం విశేషంగా చెప్పొచ్చు. గతంలో 5వ స్థానంలో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు 7వ స్థానానికి పడిపోయాడు. ఇక mega power star Ram Charan 8వ స్థానం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ విజయంతో 9వ స్థానంలోకి వచ్చాడు. ఇక టాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ 10వ స్థానంలో ఉన్నాడు. ఈ లెక్కన టాప్ 10లో 6 తెలుగు హీరోలు ఉండడం విశేషం.